జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా peddakadaburu మండల కేంద్రంలో హెల్త్ క్లినిక్లో బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నర్వా రమాకాంత్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, వైద్యాధికారి తాహిర్ బాషా పాల్గొన్నారు. అలాగే ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో వివిధ రకాల రోగులకు స్కానింగ్, బ్లడ్ టెస్ట్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి ఎన్నడూ లేని విధంగా ప్రజలకు అందుబాటులోకి వైద్య సేవలు తీసుకురావడం జరిగింది. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ టీం సభ్యులు ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించినందుకు జర్నలిస్టు సోదరులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బ్రహ్మయ్య, మీసేవ ఆంజనేయ, భాష, దేవ సహాయం, ఆదాయం ఆదాము, తలారి అంజీ, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మండల అధ్యక్షులు రంగముని, ప్రధాన కార్యదర్శి బజారి, జిల్లా కమిటీ సభ్యులు భీమా, షికేంద్ర, శివ, రాజేష్, ఆశీర్వాదం, రామకృష్ణ టీం సభ్యులందరూ పాల్గొన్నారు.
కార్యక్రమాలు ఒకటి, ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ ఉండాలి, ఆరోగ్యవంతమైనటువంటి ఇండియా ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి మన ఆరోగ్యాని కోసం అని చెప్పి కింది స్థాయి నుంచి ఆశా వర్కర్ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు హాస్పిటల్లో వివిధ స్థాయిల్లో మనకు వైద్య సేవలు అందించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. అయితే మనం వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మొట్టమొదటిగా మనము అవేర్నెస్ తెచ్చుకోవాలా. ఏయ్ కూర్చోమన్నా, ముందు ఎందుకు లేపుతావు, కూర్చుండమ్మా. ముఖ్యంగా ఇక్కడ ఇందాక మన సారు చెప్పారు, అసలు టీబీ అంటే దాని లక్షణాలు ఏమిటి, టీబీ ఉందే లేదని చెప్పి మనం కనుక్కోవడానికి ఏ రకంగా మనము వైద్య పరీక్షలు చేయించుకోవాలని చెప్పి సార్ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒకప్పుడు టీబీ అంటే అందరూ భయపడిన వాళ్ళు, టీబీ వచ్చిందంటే ఇంక అంతే సంగతి, మందు లేదనేటువంటి భావన ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా దానికి కూడా మందులు కనిపెట్టారు. ఈరోజు టీబీ వచ్చిన వాళ్ళకి కూడా ఒక 6 నెలలు వరుసగా మందులు వాడినామంటే ఉచితంగా ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు, ఆ టీబీ నయమైపోతుంది. ముఖ్యంగా ఈరోజు మనం ఒక ఎక్స్రే తీసుకోవాలంటే కొన్ని వేల ఖర్చు పెట్టాలి. అలాంటిది ప్రభుత్వం వాళ్ళు ఉచితంగా మన గ్రామానికి పంపించారు. మనము ఉచితంగానే ఇక్కడ ఎక్స్రే తీపించుకొని మనం ఉన్న చోటికి మన ఇంటి దగ్గరికి వచ్చినాయి ఉచితంగా తీసుకొని మనకి ఈ యొక్క టీబీ లక్షణాలు ఉన్నాయా లేదని చెప్పి ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఈ యొక్క సంస్థ ఏర్పడి ఆవిర్భావ దినోత్సవం ఇది. ఈరోజు 32 సంవత్సరాలు అయింది. 32వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరూ విలేకరులకు తెలుపుకుంటూ, ఈరోజు విలేకరులు అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వాళ్ళు, ఒక బాధ్యత కలిగిన వాళ్ళు. ఈరోజు డాక్టర్ వాళ్ళు ఇక్కడ పెద్ద క్యాంప్ ఏర్పాటు చేసినారు. దీన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలంటే కూడా దాన్ని విలేకరుల ద్వారానే మన ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజల్లో విలేకరులకు వాళ్ళు సమాజంలో విలేకరులకు కీలకమైనటువంటి పాత్ర. ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పాల్సినటువంటి బాధ్యత విలేకరుల పైన ఉంటుంది. అలాంటి విలేకరులు ఈరోజు కేవలం వార్తలు పంపించడమే కాకుండా పేద రోగులకు బ్రెడ్ పంపిణీ చేయాలి, అదేవిధంగా పండ్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. మునుముందు కూడా ఇలాంటి మంచి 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 కార్యక్రమాలు చేస్తూ విలేకరులు అంటే కేవలం వార్తలు పరిచయించడానికే కాదు, ఇలాంటి సామాజిక బాధ్యత కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు యువకులంతా కూడా ముందుకు వచ్చారు. నేను ముఖ్యంగా వాళ్ళంతా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిన ప్రతి ఒక్క సదవకాశాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకొని మన జీవితాల్ని, మన ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మన ఆరోగ్యానికి మించినటువంటి భాగ్యం ఇంకేముండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతులుగా ఉండి భాగ్యవంతులుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు పెద్దకడబూరు గ్రామంలో బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామ్మోహన్ రెడ్డి గారు వచ్చినారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
32వ జర్నలిస్ట్ అసోసియేషన్ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి హాజరైనటువంటి పాత్రికేయ సోదరులకు, ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్య సిబ్బందికి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దకడబూరు గ్రామస్తులకు, వృద్ధులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే పత్రికా రంగం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ముఖ్యంగా ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా ఏవైనా సమస్యలు, కొన్ని పరిష్కారం కాని సమస్యలు కూడా అధికారుల దృష్టికి అయితేనేమి నాయకుల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కరించడానికి తమ వంతు పాత్ర పోషిస్తారు. కాబట్టి పత్రికా రంగం ఈరోజు అభివృద్ధిలో కీలకంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పత్రికా స్వేచ్ఛను, పత్రికా సోదరుల యొక్క కృషిని మనం కూడా గమనిస్తూ ఈరోజు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధికి కృషిగా మనం కూడా వాళ్ళ ప్రశంసిస్తూ ఇటువంటి కార్యక్రమాలకు మనవంతు సహాయంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి.